వేదం మొత్తం పూర్తి కావాలంటే ఒక్క వేదానికి 12 ఏళ్ళు పడుతుంది. 12 ఏళ్ల వరకు ఈ యొక్క వేదాభ్యాసం, 7 ఏళ్లకు వెళ్తే 12 ఏళ్ల వరకు ఈ యొక్క వేదాభ్యాసాన్ని చదువుతారు. ఇక వారికి కనీసం పాయింట్ వేసుకోవడం కానీ షర్టు వేసుకోవడం కానీ ఏది ఉండదు. వారి జీవన విధానం అంతా మారిపోతుంది. చిన్నతనంలోనే పంచలు కట్టుకొని మీరు వేద పాఠశాలకు వెళ్తే ఆశ్చర్యం అవుతుంది. వాళ్ళు కనీసం స్నానం చేయరాదు. కనీసము కొంత చిన్న చిన్న పిల్లలకు మలమూత్ర విసర్జనలకు కూడా ఇబ్బంది పడేటువంటి పిల్లవాళ్ళు ఉంటారు. అట్లాంటి పిల్లవాళ్ళను వేద పాఠశాలలో వేస్తే వారి యొక్క ఇష్టాలన్నీ పక్కన పెట్టి ఎంతో నియమంగా ఓపికగా ఒక దీక్షగా తపస్సు చేసినట్టు 12 సంవత్సరాలు ఒక్కొక్క వేదాన్ని అభ్యాసం చేస్తారు, ఆచర్యాన్ని పాటిస్తారు. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి నియమ నిబంధనల మధ్యలో వేద జీవితాన్ని గడుపుతారు పిల్లలంతా. 12 సంవత్సరాలు ఒక్కొక్క వేదానికి పడుతుంది. ఇట్లా 4 వేదాలు చదవాలంటే మొత్తం 40 కన్నా ఎక్కువ సంవత్సరాలు పూర్తి కావాలి. కాబట్టి 4 వేదాలు చదివేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. 1-2 వేదాలకే ఎక్కువ సమయం అయిపోతుంది. తర్వాత మళ్ళీ పురాణాలు వేరే, శాస్త్రాలు వేరే, ఇట్లా రకరకాలైనటువంటి విద్యాభ్యాసాలు ఉంటాయి. కాబట్టి కనీసం అక్షర జ్ఞానం కూడా లేకుండా 7 ఏండ్లకే వేద పాఠశాలల్లో వెళ్ళి ప్రతి ఒక్క అక్షరం దగ్గర నుండి ఇదంతా స్వరంతో యుక్తంగా ఉంటుంది. ఒక్కొక్క మంత్రము నిన్న చెప్పుకున్నాం, ఒక్క అక్షరం తప్పు పోతే ఆ అక్షరం అనేటువంటిది ఒక ఆయుధం రూపం లోపల తలను బద్దలు చేస్తుందట. మళ్ళా ప్రతి మంత్రానికి అనుదాత్తము ఉదాత్తము అని, కింది స్వరం అని మీది స్వరం అని చేతులు ఊపుతూ మంత్రాలు చదువుతూ ఉంటారు. ఒక 100 మంది చదివినా ఒకటే విధంగా వినిపిస్తుంది మంత్రం. అదే మనం పాటలో పాడితే మనిషికి ఒక్క తీరు పాట పాడతాం, కానీ మంత్రం మాత్రం అట్లా కాదు. ఒక నిర్దిష్టమైనటువంటి పదము, నిర్దిష్టమైనటువంటి శబ్దం ద్వారా వేదాన్ని ఎంతో శ్రమకు ఓర్చి నేర్చుకుంటారు. కాబట్టి వేదాభ్యాసం నేర్చుకోవడం ఎవరికైనా ఉంది, కాకపోతే నియమాలు పాటిస్తూ ఉండాలి. ప్రతి ఒక్కరూ వేదాభ్యాసాన్ని నేర్చుకోవచ్చు. అయితే ఈ విధంగా బ్రాహ్మణుడు అనేటువంటి వాడు ఎంతో శ్రమకు ఓర్చి ఈ యొక్క వేదాభ్యాసాన్ని నేర్చుకుంటాడు. కాబట్టి ఈ మంత్రం అనేటువంటిది వేదం నేర్చుకున్నటువంటి వాళ్ళ చేతులలో ఉంటుంది.